మీకు బీఆర్ఎస్ నుంచి ఎలాంటి ప్రోత్సాహం ఉంటుంది?
ప్రోత్సాహం అంటే నేను ఏదో ఆశించి చేయలేదు, పైసల కోసం చేయలేదు. నేను ఢిల్లీలో జాబ్ చేసేది, పైసలే కావాలనుకుంటే జాబే కంటిన్యూ చేసేదాన్ని. పైసల కోసం రాజకీయాలకు రాలేదు. పైసలు ఆశించి బీఆర్ఎస్ పార్టీకి నేను చేస్తలేను. బీఆర్ఎస్ పార్టీ ఉంటే తెలంగాణ భవిష్యత్తు బంగారంగా ఉంటది, భావి తరాలకు మంచి ఒక తెలంగాణను అందించిన వాళ్ళం అవుతాము అనే ఉద్దేశంతో చేస్తున్నా నేను.
ఎందుకని జాబ్ మానేసి ఇలా వచ్చి బీఆర్ఎస్కి సపోర్ట్ చేయాలని మీకు అనిపించింది?
నాకు చిన్నప్పటి నుంచెల్లే రాజకీయాలకు రావాలని ఉన్నది. కొన్ని అనివార్య కారణాల వల్ల, మా డాడీ మధ్యలో చనిపోవడం వల్ల నా పెళ్లి కాకముందు నేను రాలేకపోయినా, నా పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు పిల్లలు అయిన తర్వాత మధ్యలో కూడా వద్దాం అనుకున్నా, కానీ కొన్ని బ్రేక్స్, ఇక ఆర్థికంగా బాగా ఉన్నతమైన, ఆర్థికంగా ఉన్నతమైన కుటుంబం కాదు కదా, కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి కదా, కొన్ని బ్రేక్స్ వచ్చినాయి, ఆగిపోయినా. తర్వాత ఢిల్లీ నుంచి వెళ్ళి జాబు నేను రిజైన్ చేసి పాలిటిక్స్లోకి పోతా అన్నాకనే మా ఆయన ఒప్పుకున్నారు, వచ్చేసిన, చేస్తున్నా.
ఢిల్లీలో ఏం జాబ్ చేస్తారు?
లీగల్ డిపార్ట్మెంట్లో చేసేది,
లీగల్ డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళు ఇక్కడ వచ్చి లీగల్గా ఫైట్ చేస్తున్నారు.
<laughs> ఫైట్ చేస్తున్నాను.
Okay, nice. అయితే ఇప్పుడు మీరు ఒక మహిళ, ఇప్పుడు చాలా వరకు ఇక్కడనే కాదు, ఇప్పుడు రెండు స్టేట్స్లో చూసినా మహిళల మీద అత్యాచారాలు కానీ, మళ్ళీ హత్యలు కానీ, కిడ్నాప్స్ కానీ ఇలా చాలా జరుగుతున్నాయి.
కిడ్నాప్స్,
ఇలాంటి న్యూస్ చూసినప్పుడు మీ స్పందన ఎలా అనిపిస్తుంది ఒక మహిళగా?
బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అంటే అత్యాచారాలు జరిగినా, హత్యలు జరిగినా, కిడ్నాపులు జరిగినా బాధ అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే 9.5 ఏండ్ల పాలనలో గింత అరాచకాలు లేవు కేసీఆర్ గారి పాలన. కాంగ్రెస్ వచ్చిన తర్వాత చాలా పేటరేగిపోతున్నాయి. ఇంకొకటి, ఒక దళిత మహిళ మీద మొన్ననే ఈ మధ్యలో థర్డ్ డిగ్రీ ప్రయోగించిండ్రు, దాని మీద కూడా నేను స్పందించడం జరిగింది.
థర్డ్ డిగ్రీ
ఏ చిన్న కష్టం వచ్చినా మహిళలు ఇట్లా కష్టపడుతున్నారు, ఇట్లా బాధపడుతున్నారు అని తెలిస్తే స్పందిస్తా, నా వంతుగా నేను చేసేది చేస్తూనే ఉంటా. ఇంకొకటి, రీసెంట్లీ గురుకులాల్లో పాపం పాము కాటుకు ఒక విద్యార్థి చనిపోయిండు.
పాము కాటు.
గురుకులాల మీద కూడా ఎందుకు 9.5 ఏండ్ల పాలనలో ఇలాంటివి లేదు, ఈయన కేసీఆర్ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గురుకులాలలో ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుంది, పాములు కుట్టి తేళ్లు కుట్టి ఎందుకు చచ్చిపోతున్నారు, ఎలుకలు ఎందుకు సాంబార్లలో పడుతున్నాయి అనేసి కూడా వీడియో తీసి పెట్టినాను నేను.
మ్యామ్, ఇప్పుడు మీరే అన్నారు మీ మాటల్లోనే షాద్ నగర్ థర్డ్ డిగ్రీ మహిళల మీద, అది అంటే ఆమె నిజంగా తప్పు చేసింది, ఆమె రెడ్ హ్యాండెడ్గా పోలీస్ వాళ్ళకే ఆ బంగారం దాచిపెడుతూ దొరికిపోయింది, అంటే ఆ బంగారం ఎవరిదో ఆ వ్యక్తికే దొరికిపోయింది, అందుకని వాడు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని అది విన్నప్పుడు మనం స్పందించడం కరెక్టేనా? ఆమె నిజంగానే అక్కడ దొంగతనం చేసిందని నిరూపణ జరిగింది కదా అని ఒక గిల్టీ ఏమైనా ఫీల్ అయ్యారు? అంటే థర్డ్ డిగ్రీ చేయడం తప్పు.
అట్లా అంటే థర్డ్ డిగ్రీ ఆమె దొంగతనం చేసిన దాన్ని నేను
తప్పు పడుతున్నారు.
అంటే దొంగతనం తప్పు పడుతున్నా. కానీ ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళ కొడుకున్నది చూడకుండా ఆమె చీరలు ఇప్పేసి, షార్ట్ వేసి ఆమె కాళ్ళ మీద అట్లా కొట్టడము, ఎవరికి ఆ రైట్స్ లేవు. మన ముఖల్ని ఇబ్బంది పెట్టే రైట్స్ మనకి ఎక్కడి చెప్పండి? థర్డ్ డిగ్రీ చేయడం అంటే ఒక మహిళను పట్టుకొని, ఒక దళిత మహిళను ఆమె ఏం చేయదు అనేసే కదా. ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు బ్యాంకులల్లో దోపిడీలు చేసి బ్యాంకుల అప్పులు ఎగ్గొట్టి బయటికి వారిపోతే వాళ్ళని థర్డ్ డిగ్రీలు చేసి మనం ఏమన్నా పోలీస్ స్టేషన్లో పెడుతున్నామా? ఎందుకు ఆర్థికంగా చితికిల పడ్డోళ్ళకే, ఈ దళిత బహుజనులకే ఎందుకు ఇట్లాంటి కష్టాలు? ఆమె చేయడం తప్పు, దొంగతనం. కానీ థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది కరెక్ట్ కాదు. ఏ ప్రభుత్వంలోనైనా, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం, ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రాల్లో కూడా అట్లా మహిళలను వేధించడం తప్పు.
అసలు మహిళల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించవచ్చా? అది చట్టరీత్యా కరెక్టా రాంగ్?
చెయ్యొద్దు, చెయ్యొద్దు, రాంగ్.
రాంగ్. సరే మ్యామ్, ఇప్పుడు మహిళల పరిస్థితి ఏంది? ఇప్పుడు మహిళలు అనుభవిస్తున్న ఇలా మానసిక ఏమంటారు మానసిక వీటిని అన్నింటినీ బయటపడేయడానికి గవర్నమెంట్ ఇంకా మహిళల కోసం ఎలాంటి చట్టాలు తెస్తే బాగుంటుంది అనుకోవచ్చు?
సంఘర్షణ. ఇంకా వాళ్ళ ఇష్టంలో చట్టాలు తెచ్చుకొనియండి. కానీ ఎప్పుడు ఏ చట్టాలు తీసుకొచ్చినా కూడా మహిళ పరిస్థితి వంటింటికే పరిమితం అవుతుంది ఎప్పటికైనా కూడా. ఇంకోటి, మహిళలకు ప్రోత్సాహకాలు ఇంకా పెరగాలి, మహిళలకు ప్రోత్సాహకాలు పెరగాలి, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ఈ దొంగ హామీలు ఇచ్చి 2500 ఇస్తాము, స్కూటీలు ఇస్తాము అని మభ్యపెట్టిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. మహిళలు బాగా చదువుకోవాలి, పైకి రావాలి, ఆర్థికంగా ఎదగాలి అని కోరుకుంటున్నాను.
ఓకే, ఒక మహిళగా మీ వెనక నుండి మిమ్మల్ని సపోర్ట్ చేసి ఈడ దాకా తీసుకొచ్చింది ఎవరు మ్యామ్? మీ ఫ్యామిలీలో మీ భర్త.
నా భర్త, నా భర్త.
మీ హస్బెండ్ నుంచి మీకు ఎలా?
ఆయన లేకపోతే నేను లేను అసలు. ఆయన నాకు సపోర్ట్ చేయకపోతే నేను ఇంట్లో నుంచి బయటికి వచ్చేదాన్ని కాదు, ఈ వీడియోస్ చేసేదాన్ని కాదు, అసలు నేను అనేది ఈ తెలంగాణకు తెలియకపోయేదాన్ని. ఆయన సపోర్ట్ వల్లనే, ఆయన ప్రోత్సాహం వల్లనే నేను బయటికి వస్తున్నా, వీడియోలు చేస్తున్నా. నా ప్రతి దాంట్లో, నా ప్రతి కష్టంలో, ప్రతి సుఖంలో ఆయన ఉన్నారు.
ఓకే మ్యామ్, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే మీరు మీ మాటలు అన్నారు, నేను పాలిటిక్స్లోకి రావాలని అనుకొని వచ్చానని. పాలిటిక్స్ అంటే మనం ఏదో ఒకటి ఆశిస్తేనే మనం పాలిటిక్స్లోకి రావాలి. అంటే ఇప్పుడు చాలా మంది చెప్తారు నేను ప్రజాసేవ చేయడం కోసం వస్తాను, సో మీరు కూడా అంటారు అనుకోండి, బట్ అది ఉండదు, లోపల ఇంకేదో చేయాలనుకుంటాం.
అదే
సో పాలిటిక్స్లో రావడానికి మెయిన్ రీజన్ ఏంటి మీకు?
బీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టం కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన, పాలిటిక్స్ అంటే ఇష్టం కాబట్టి ఆ పార్టీ నుంచెల్లే వచ్చిన. పాలిటిక్స్ అంటే ఎమ్మెల్యే పదవో, ఎంపీ పదవో, ఓ జెడ్పీటీసో, ఎంపీటీసో, సర్పంచ్ అయితేనే పార్టీకి కృషి చేస్తా, పార్టీని పైకి తీసుకొస్తా అనే ఉద్దేశం నాకు లేదు. ఏ పదవి లేకున్నా కూడా నా పార్టీ చేసింది ఇది, ఇప్పుడు వచ్చిన అధికారంలో ఉన్న పార్టీ ఏం చేస్తుంది అని నిలదీస్తున్నా, నిలదీస్తూనే ఉంటా.
ఓకే, మీరు చాలా వీడియోస్ చేశారు కదా మ్యామ్, బాగా మీరు చేసిన వీడియోస్లో బాగా ట్రెండ్ అయిన వీడియో ఏంటి?
బాగా ట్రెండ్ అయిన వీడియో ఈ మధ్యలో ట్రెండ్ అయిందంటే ఇక్కడ మిడ్ మానేరు దగ్గర అదే అధికారంలోకి వచ్చినాక గుంపు మేస్త్రి చెరువులన్నీ ఎండా పెట్టిండే అనేసి ఒకటి వీడియో ఉంది, అది బాగా వైరల్ అయింది.
వీడియో చేశారు.
ఇంకొకటి ఆస్తులు సృష్టించలేదు కేసీఆర్ గారు, లక్కె బిందెలు ఉంటాయి అంటే మట్టి బిందెలే ఉన్నాయి అని వచ్చినాము అని చెప్పిండ్రు కదా రేవంత్ రెడ్డి గారు. దానికి కౌంటర్గా నేను చొప్పదండి దగ్గర లక్ష్మీ పంపు హౌస్ దగ్గర సబ్ స్టేషన్ దగ్గర తీసిన ఒక వీడియో. ఇవన్నీ ఆస్తులే కదా, కేసీఆర్ సృష్టించిన ఆస్తులే, అప్పులు చెప్తున్నారు, ఆస్తుల విలువలు చెప్పట్లేదు అనేసి ఒక వీడియో తీసిన, అది కూడా బాగా వైరల్ అయింది.
ఓకే. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఒక నెగిటివ్ పెట్టినా ఒక పాజిటివ్ పెట్టినా మనకు దారుణమైన కామెంట్స్ వస్తాయి, చాలా వల్గర్గా కామెంట్స్ వస్తాయి.
పాజిటివ్ పెట్టిన.
అలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? ఒక మహిళని చూడకుండా ఇంత దరిద్రంగా కామెంట్స్ పెడుతున్నారు కదా, అలా ఫీల్ అయిన రోజులు ఉన్నాయా?
ఒకప్పుడు ఫీల్ అయినా ఇప్పుడు నవ్వుకుంటున్నా,
ఇంకా వీళ్ళ బుద్ధి ఇంతే అనుకొని వదిలేశారు.
ఇంతే అనుకున్నా, అంతే, ఇంకా వదిలేసిన. కొంతమంది పెట్టేటి చాలా మనసుకు అంటే హత్తుకునే విధంగా పెడతారు, మనసు గుచ్చుకునే విధంగా కూడా పెడతారు. ఎట్లా అంటే వాళ్ళ ఇంట్లో తల్లులు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ భార్యలు లేనట్టుగా భూతు పురాణంతో మొదలుపెట్టి పెడతారు. అట్లాంటప్పుడు దేవుడే చూసుకుంటాడు అనుకుంటా. ఇంకా కొంచెం బాధ అనిపిస్తుంది, బాధపడ్డా కూడా బయటికి తెలియనియను.
అదే మనల్ని అన్నా పర్లేదు, కానీ మన ఫ్యామిలీ జోలికి కూడా వచ్చి.
ఫ్యామిలీ జోలికి కూడా వస్తారు, మా ఆయన జోలికి వస్తారు, మీ ఆయన ఇక్కడ వేసిండు అక్కడ వేసిండు అని అంటారు, మీ అమ్మ అంటారు, మీ అయ్యా అంటారు, ఇంకెన్నో అంటారు. ఇక ఇవన్నీ పట్టించుకుంటుంటామంటే మనం అక్కడనే ఆగిపోతాం. అందుకే అవన్నీ నేనేం పట్టించుకోనబ్బా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.